గత కొన్ని రోజులుగా సైలెంట్ గా ఉన్న సెన్సేషనల్ డైరెక్టర్ Ram Gopal Varma తాజాగా మరోసారి వరుస ట్వీట్లతో విజృంభించారు. మొదటి నుంచి వర్మకు Mega Family లో కేవలం Allu Arjun తప్ప ఏ హీరో నచ్చరు. ఈ విషయాన్ని వర్మ ఎన్నోసార్లు బహిరంగంగా కూడా చెప్పారు. అసలైన మెగాస్టార్ Allu Arjun అని కూడా రాసుకొచ్చారు. పుష్ప టూ రిలీజ్ అయినప్పటి నుంచి రోజుకో పోస్టుతో సోషల్ మీడియాను షేక్ చేసిన Varma Pushpa two the rule సినిమాతో ఆల్ ఇండియా ఇండస్ట్రీ హిట్ ఇచ్చినందుకు Allu Arjun తో పాటు చిత్ర బృందానికి అభినందనలు తెలియజేశారు. Allu Arjun is mega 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 megastar అంటూ చెప్పుకొచ్చారు. తర్వాత మధ్యలో కొద్దిగా గ్యాప్ ఇచ్చిన వర్మ ఇక ఇప్పుడు Game Changer సినిమా చూసి మరోసారి రెచ్చిపోయారు. ఆ సినిమాకు వచ్చిన కలెక్షన్స్ గురించి ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపొందిన Game Changer చిత్రం సంక్రాంతి కానుకగా విడుదలై భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చి మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా ఫస్ట్ డే కలెక్షన్స్ పై సోషల్ మీడియాలో ఇంకా రచ్చ జరుగుతూనే ఉంది. తొలి రోజున ప్రపంచ వ్యాప్తంగా నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసిందంటూ మేకర్స్ పోస్టర్ వదలడంపై Ram Gopal Varma షాకింగ్ పోస్టులు పెట్టారు. Game Changer ను జీసీ అని ప్రస్తావిస్తూ తన స్టైల్లో సెటైర్లు వేశారు. ఇంతకీ RGV ఏమన్నారంటే, జీసీ సినిమాకి దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చయ్యుంటే ఇంతకు ముందెన్నడూ చూడని విజువల్ అప్పీల్లో తీసిన ట్రిపుల్ ఆర్ మూవీకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చయ్యుండాలి. అలాగే ఒకవేళ జీసీ సినిమా మొదటి రోజు కలెక్షన్స్ నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు అయ్యుంటే పుష్ప టూ మొదటి రోజు కలెక్షన్స్ పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయలుగా ఉండాలి. నిజం యొక్క ప్రాథమిక ఆవశ్యకత ఏమిటంటే అది నమ్మదగినదిగా ఉండాలి. ఇక జీసీ విషయంలో ఆ అబద్ధం మరింత నమ్మదగినదిగా ఉండాలి అంటూ Ram Gopal Varma చురకలంటించారు. ఎస్ఎస్ రాజమౌళి, సుకుమార్ లాంటి వారు రియల్ టైం కలెక్షన్లతో తెలుగు సినిమాని అద్భుతంగా ఆకాశంలోని స్ట్రాటో ఆవరణంలోకి తీసుకువెళ్లి తద్వారా బాలీవుడ్లోకి షాక్ వేవ్లను పంపిస్తున్నారు. కానీ జీసీ వెనుక ఉన్న వ్యక్తులు సౌత్ వాళ్లని మోసం చేయడంలో చాలా అద్భుతంగా ఉన్నారని నిరూపించడంలో విజయం సాధించారు. Baahubali, triple R, K G F two, Kantara మొదలైన అసాధారణ దక్షిణాది విజయాలను అనగద్రొక్కే ఈ అత్యంత అవమానకరమైన అవమానం వెనుక ఎవరున్నారో నిజంగా నాకు తెలియదు. జీసీ చర్యల కారణంగా వారి విజయాలన్నీ ఇప్పుడు సందేహాస్పదంగా ఉన్నాయి. ఈ నమ్మశక్యం కాని అమాయకపు అబద్ధాల వెనుక ఎవరున్నారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అది నిర్మాత దిల్ రాజు మాత్రం కాదు. ఎందుకంటే అతను నిజమైన గ్రౌండెడ్ రియలిస్ట్ పర్సన్. అతనికి ఫ్రాడ్ చేయడం చేత కాదు అని RGV పేర్కొన్నారు. ఆ తర్వాత కొద్దిసేపటికి నాకు పుష్ప టూ నచ్చింది, కానీ ఇప్పుడు జీసీ చూసిన తర్వాత Allu Arjun, సుకుమార్ కాళ్ల మీద పడాలని ఉంది అంటూ మరో పోస్టు పెట్టారు. ఇలా Game Changer మూవీపై Ram Gopal Varma చేసిన పోస్టులు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి.